జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. వీక్షిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. విశ్వావసునామ సంవత్సరం భాద్రపద మాసం శుక్ల పౌర్ణమి అనగా ఆదివారం 2025 సెప్టెంబర్ 7 ఆదివారం రాత్రి 10 గంటల సమయంలో రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ యొక్క గ్రహణం ఏ రాశుల వారికి దోషప్రదంగా ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. శతభిష నక్షత్రమందు కుంభరాశిలో ఈ యొక్క గ్రహణం సంభవిస్తుంది. గ్రహణ గోచార ప్రకారంగా మనం తీసుకున్నట్లయితే 1, 4, 8, 12 స్థానాల్లో గనక గ్రహణం సంభవించినట్లయితే ఏ ఏ రాశుల వారికి దోషం? ఈ యొక్క గ్రహణం కుంభరాశిలో సంభవిస్తుంది. అంటే ఆ యొక్క గ్రహణం అనేది జన్మంలో కుంభరాశిలో సంభవిస్తుంది. అంటే కుంభరాశి 1వ స్థానం అవుతుంది. జన్మంలో సంభవిస్తుంది కనుక వీరికి ఈ కుంభరాశిలో పుట్టినటువంటి జాతకులకు, కుంభరాశిలో పుట్టినటువంటి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి 6 మాసాల పాటు ఆటంకాలు ఎదురయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. వారికి ఎటువంటి ఆటంకాలు కలుగుతాయంటే హెల్త్ చెకప్ చేసుకోవాలి. వాళ్ళు శరీరానికి సంబంధించినటువంటి వ్యాధులు ఏవైనా సరే ఇవన్నీ వారికి సంభవించే అవకాశం అయితే ఉంది 6 మాసాల పాటు. కనుక ఎప్పటికప్పుడు హెల్త్ చెకప్ అనేది చేసుకోవాలి. డాక్టర్ని సంప్రదించి శిరోబాధ, తలనొప్పులు, ఇటువంటి శరీరానికి సంబంధించినటువంటి వ్యాధులు ఇవన్నీ ఉంటాయన్నమాట. ఈ 6 మాసాల పాటు ఇబ్బందికరమైనటువంటి వాతావరణమే కనిపిస్తుంది. కాబట్టి కుంభరాశిలో పుట్టిన వారు ఈ గ్రహణాన్ని చూడకూడదు. రెండవ రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి నుంచి లెక్కించగా వచ్చే సంఖ్య 4 అవుతుంది కుంభరాశికి. వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం. కుంభంలో గ్రహణం సంభవిస్తుంది కనుక వృశ్చిక రాశికి కుంభరాశి 4వ స్థానం అవుతుంది కనుక ఒక 6 మాసాల పాటు ఆటంకాలు అయితే కనిపిస్తున్నాయి. చదువుకునే పిల్లలకు చదువులో ఆటంకాలు కలుగుతాయి. అలాగే పై చదువులు చదివేటటువంటి వారికి కూడా ఆటంకాలు కలిగేటటువంటి అవకాశం అయితే ఈ 6 మాసాల పాటు ఉంటుంది. వృశ్చిక రాశిలో పుట్టినటువంటి వారి జాతకులు ఎవరైనా సరే ఈ యొక్క 6 మాసాల పాటు ఇబ్బందికరంగాను, చదువులో ఆటంకాలు, బాగా చదవలేకపోవడం. మూడవ రాశి కర్కాటకం. కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చిక, ధనుస్సు, మకరం, కుంభం. ఈ కర్కాటక రాశికి 8వ స్థానం కుంభం. కుంభంలో ఈ యొక్క గ్రహణం సంభవిస్తుంది కనుక కర్కాటక రాశి వారు కూడా ఒక 6 మాసాల పాటు అవరోధాలు, ఆటంకాలు కలిగించే అవకాశం ఉంది. కర్కాటక రాశిలో పుట్టినటువంటి జాతకులు వారికి ఎటువంటి ఆటంకాలంటే ప్రథమంగా ఫైనాన్షియల్ ప్రాబ్లం, ధనం పరంగా ధన నష్టం కలిగించేటువంటి అవకాశం ఉంది. ధనమూలక ఖర్చులు, ఆరోగ్యరీత్యా బాగుండకపోవడం, వాటి వల్ల ఖర్చులు, సరైన సమయానికి ధనం చేతికి రాకపోవడం కర్కాటక రాశి వారికి ఒక 6 మాసాల పాటు కొంచెం ఇబ్బంది పరిస్థితి అయితే ఉంది. తదుపరి రాశి మీనం. మీనరాశి నుండి లెక్కించగా వచ్చేటటువంటి రాశి 12వ స్థానంలో ఉన్నటువంటి రాశి కుంభరాశి. కుంభరాశిలో గ్రహణం సంభవిస్తుంది. కుంభరాశి 12వ స్థానం అవుతుంది, అది వ్యయస్థానము. మీనరాశిలో పుట్టినటువంటి జాతకులకు 6 మాసాల పాటు ఇబ్బంది పెట్టే పరిస్థితి అయితే ఉంది. అధికమైనటువంటి ఖర్చులు, అనవసరమైనటువంటి ఖర్చులు, అదేవిధంగా ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. కాబట్టి కుంభరాశిలో ఈ యొక్క గ్రహణం సంభవిస్తుంది. ఈ 4 రాశుల వారు కూడా ఒక 6 మాసాల పాటు ఆటంకాలు అయితే కనిపిస్తున్నాయి. రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం శతభిష నక్షత్రం మందు ఏర్పడుతుంది కనుక ఆ నక్షత్రంలో పుట్టినటువంటి వారు కూడా ఈ గ్రహణాన్ని చూడకూడదు. అదేవిధంగా పూర్వభాద్ర నక్షత్రంలో పుట్టినటువంటి జాతకులు కూడా ఈ యొక్క గ్రహణం చూడకూడదు. మీనరాశి, కుంభరాశి, వృశ్చిక రాశి, కర్కాటక రాశి ఒక 6 మాసాల పాటు ఆటంకాలు కలిగించేటువంటి అవకాశం ఉంది. విశ్వావసునామ సంవత్సరం భాద్రపద మాసం శుక్లపక్షమున 2025 సెప్టెంబర్ 7వ తారీఖున అనగా ఆదివారం రాత్రి 9:56 రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. కనుక జాగ్రత్తగా వ్యవహరించడం అవసరం. భయపడాల్సిన పని అయితే లేదు, కానీ అజాగ్రత్త పనికిరాదు. ఈ సంపూర్ణ చంద్రగ్రహణం రాత్రిపూట సంభవిస్తుంది కాబట్టి పితృ కార్యక్రమాలకు ఎటువంటి ఆటంకాలు ఉండవు. సూతక కాలం మధ్యాహ్నం 1 గంట యొక్క సమయంలో ప్రారంభమవుతుంది కనుక పితృ కార్యక్రమాలకు ఎటువంటి ఆటంకాలు అయితే ఉండవు. అయితే భోజనం మాత్రం మధ్యాహ్న వేళ మధ్యాహ్నం చేసి ముగించేయాలి. సూర్యగ్రహణం సంభవించినట్లయితే 9 గంటల ముందు ప్రామాణికంగా తీసుకొని వ్యవహరిస్తూ ఉంటారు. మరి ఇది చంద్రగ్రహణం కనుక ఒక 6 గంటల ముందు పరిగణనలోకి తీసుకుని వ్యవహరిస్తూ ఉండాలి. భోజనం కానివ్వండి, ఈ ఇతర కార్యక్రమాలు కానివ్వండి, చిన్నపిల్లలు కానివ్వండి, వృద్ధులు సాయంత్రం వేళ 5 గంటల ఆ యొక్క సమయంలో వారు భోజనం చేయవచ్చు. మరి ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. అటువంటి వాళ్ళకి తోడు అవసరం ఉంటుంది కనుక జాగ్రత్తగా వ్యవహరించాలి. వీలైతే గ్రహణం పడే సమయంలో దేవీ దేవతల యొక్క మంత్రాలు కానివ్వండి, శ్లోకాలు కానివ్వండి, ఏదో ఒకటి పఠిస్తూ ఉండండి. ఈ సంవత్సరం ఈ గ్రహణం చాలా ప్రత్యేకమైనదిగా చెప్పుకోవచ్చు.
రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం భారతదేశం అంతటా కూడా కనిపిస్తుంది. చంద్రుడు ఎరుపు రంగులోకి మారుతాడు, ఎరుపు రంగులో కనిపిస్తాడు, పింగళవర్ణం అంటారు. అలాగే చంద్రుడిని బ్లడ్ మూన్ అని పిలుస్తూ ఉంటారు. ఈ గ్రహణం విశ్వావసునామ సంవత్సరం భాద్రపద మాసం శుక్ల పౌర్ణమి నాడు 2025 సెప్టెంబర్ 7వ తారీఖు అనగా ఆదివారం రాత్రి 9:56 స్పర్శకాలము, 11:41 మధ్యకాలము, రాత్రి 1:23 మోక్షకాలము, గ్రహణ పుణ్యకాలము 3:30. గ్రహణం విడిచిన మరుసటి రోజు తలంటు స్నానం చేసుకుని దోష పరిహారంగా మీరు చేయవలసినటువంటి కొన్ని పనులు: రాహువుకి సంకేతంగా నాగపడగ, చంద్రుడికి సంకేతంగా చంద్రబింబాకారం, ఇవి కలిగి ఉన్న వారు వెండితో చేయిస్తారు లేదా రాగి, ఇత్తడి వీటిని తయారు చేసి మీ ఇష్టదైవం గుడికి, విష్ణాలయం కావచ్చు లేదా శివాలయం కావచ్చు, అందుబాటులో ఏ గుడి ఉంటే ఆ గుడికి వెళ్ళి దర్శించుకొని చంద్రుడికి సంకేతంగా కేజింపావు బియ్యము, రాహువుకి సంకేతంగా కేజింపావు మినుములు సమీపంలో ఉన్నటువంటి బ్రాహ్మణులకు లేదా ఆలయాల వద్ద ఉన్నటువంటి అర్చకులకు తగినంత దక్షిణతో వారికి దానంగా ఇవ్వాలి. మరి ఇది ఈ యొక్క గ్రహణం యొక్క దోష పరిహారము. కుంభరాశిలో సంభవించేటటువంటి రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం విశేషాలు. కాబట్టి ఆ రోజు రాత్రి దేవీ దేవతల యొక్క శ్లోకాలు కానీ మంత్రాలతో కానీ పఠించి చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా శతభిష నక్షత్రం వారు, పూర్వభాద్ర నక్షత్రం వారు, అదేవిధంగా కుంభరాశి, వృశ్చిక రాశి, కర్కాటక రాశి, మీనరాశి జాతకులు యొక్క గ్రహణాన్ని చూడకూడదు. మరి ఇది ఈరోజు కార్యక్రమం. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.